హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక మంచి పథకంతో ముందుకు వచ్చింది. అదేంటంటే ఉచిత గ్యాస్ కనెక్షన్ మరియు కేవలం ఐదు వందల యాభైకే సంవత్సరానికి పన్నెండు సిలిండర్లు అనేటువంటి పథకం ప్రవేశపెట్టింది. అయితే ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అయితే టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ యొక్క మన ఊరి సంగతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే గ్యాస్ సిలిండర్ ధరలు తొమ్మిది వందల రూపాయలు దాటిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పేద కుటుంబాలకు సాయం చేసేందుకు ప్రధానమంత్రి ఉజ్వల యోజన అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా గ్రామీణ మహిళలు శుభ్రమైన ఇంధనాన్ని సులభంగా పొందుతున్నారు. అది కూడా ఐదు వందల యాభైకే సిలిండర్ తీసుకునే తీసుకునే అవకాశం అనేది ఇందులో ఉన్నది. అయితే రెండు వేల పదహారులో ఉత్తరప్రదేశ్లో బల్లియాలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించిన ఈ యోజన ఇప్పటికీ వరకు పన్నెండు కోట్లకు పైగా కుటుంబాలను చేరువ చేసింది. మొదటి దశలో పది కోట్ల కనెక్షన్లు, రెండవ దశలో రెండు పాయింట్ ముప్పై నాలుగు కోట్లు విడుదల చేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి పన్నెండు వేల అరవై కోట్లు కేటాయించి మరిన్ని కుటుంబాలకు విస్తరించారు. ఇలా దాదాపు పది పాయింట్ ముప్పై మూడు కోట్ల కుటుంబాలకు లబ్ధి పొందుతున్నాయి. అయితే ఈ యోజనలో ఆర్థిక సహాయం కూడా ముఖ్యమైనది. కనెక్షన్ తీసుకునేటప్పుడు సెక్యూరిటీ డిపాజిట్, రెగ్యులేటర్ వంటి ఖర్చులకు సహాయం అందుతుంది. ఉదాహరణకు ఆర్థిక సాయం పద్నాలుగు పాయింట్ రెండు కేజీల సిలిండర్, ఐదు కేజీల సిలిండర్. ఈ యొక్క పట్టికను మనం పరిశీలించినట్టయితే సెక్యూరిటీ డిపాజిట్ పద్దెనిమిది వందల యాభై రూపాయలు, ఇది పద్ పద్నాలుగు పాయింట్ రెండు కేజీ సిలిండర్కి. అదే ఫైవ్ కేజీకి అయితే తొమ్మిది వందల యాభై రూపాయలు సెక్యూరిటీ డిపాజిట్ అనేది ఉంటుంది. రెగ్యులేటర్ నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయలు ఉంటుంది. అలాగే ఎల్పిజి హోస్ వంద రూపాయలు, ఫైవ్ కేజీ సిలిండర్కైనా సరే అది వంద రూపాయలు. గృహోపకరణ గ్యాస్ వినియోగదారు కార్డు ఇరవై ఐదు రూపాయలు, అది రెండింటికి వర్తిస్తుంది. భద్రతా తనిఖీ రుసుము డెబ్బై ఐదు రూపాయలు, అది రెండు సిలిండర్లకి కూడా వర్తిస్తుంది. మొత్తం ఆర్థిక సహాయం రెండు వేల రెండు వందల రూపాయలు. అయితే ఫైవ్ కేజీ సిలిండర్కి అయితే పదమూడు వందల రూపాయలు.
ఇంకా వడ్డీ లేని రుణం ద్వారా స్టవ్ కొనుగోలుకు సాయం ఉంది. ఏడాదికి పన్నెండు పన్నెండు సిలిండర్లు సబ్సిడీతో లభిస్తాయి. తద్వారా పొగ వల్ల వచ్చే ఆరోగ్య సమస్యల నుంచి మహిళలు, పిల్లలు రక్షణ పొందుతారు. బొగ్గు, కట్టెల వంటి సాంప్రదాయ ఇంధనాలకు బదులు శుభ్రమైన ఎల్పిజిను ప్రోత్సహించడం ఈ పథకం ప్రధాన లక్ష్యం. అయితే మహిళలు అర్హతల గురించి చూసుకున్నట్టయితే మహిళలకు పద్దెనిమిది ఏళ్ళు దాటి ఉండాలి. బీపీఎల్ కుటుంబాలు, ఎస్సీ ఎస్టీ వారు లేదా ప్రధానమంత్రి ఆవాస్ యోజన లబ్ధిదారులు, ఆధార్, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం వంటి అవసరం. ఈకేవైసీ తప్పనిసరి. బ్యాంక్ వివరాలు సమర్పించాలి. అయితే ద దరఖాస్తు చేయడం కూడా సులువు. ఆన్లైన్లో P M U Y dot government dot in సైట్కి వెళ్ళి ఏజెన్సీ ఎంచుకొని వివరాలు నమోదు చేసి ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. ఆఫ్లైన్లో ఫామ్ డౌన్లోడ్ చేసి డిస్ట్రిబ్యూటర్ వద్ద సమర్పించండి. రీబుకింగ్ కోసం ఎస్ఎంఎస్, మిస్డ్ కాల్ లేదా వాట్సాప్ ఉపయోగించవచ్చు. నంబర్లు పైన స్క్రీన్పై ఉన్నటువంటి నంబర్లు ఎస్ఎంఎస్ చేయండి. సబ్సిడీ నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. దగ్గరలో ఉన్న గ్యాస్ ఏజెన్సీ ఏజెన్సీని తెలుసుకోవడానికి సైట్లోనే సైట్లోనే ఆప్షన్ ఉంది. రాష్ట్రం, జిల్లా ఎంటర్ చేస్తే చిరునామాలు వస్తాయి. ఈ యోజనలో పేదల జీవితాలు మార్చు మారుస్తుంది, మహిళలకు స్వాతంత్ర్యం ఇస్తుంది. మీ చుట్టుపక్కల ఎవరైనా ఇంకా కట్టెలతో కష్టపడుతుంటే ఈ యొక్క సమాచారాన్ని వాళ్ళకి అందించండి. మరి కొంతమందికి ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. Thank.